హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులను అయితే కనుక ఇప్పుడు తొలగించబోతున్నారు. మరి వాటి స్థానంలో కొత్తవి ఎప్పుడు ఇస్తారు? ఒకవేళ అందరికీ కొత్తవి ఇస్తారా? ఎవరి రేషన్ కార్డులైనా తీసేస్తారా? అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలంటే అర్హతలు ఏమిటి? ఏమైనా రూల్స్ మార్చారా అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులను అయితే కనుక ఇప్పుడు తొలగించబోతున్నారు. మనందరికీ తెలుసు, ఎప్పుడైనా ప్రభుత్వం మారినప్పుడు గతంలో ఉన్న కొన్ని కొన్ని వాటిని అయితే మారుస్తూ ఉంటారు. అందులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి రేషన్ కార్డులను అయితే కనుక అందులో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మతో పాటుగా ఇంకా వైకాపా పార్టీ రంగులతో ఉన్నటువంటి రైస్ కార్డ్స్ని అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. సో ఇప్పుడు వాటి అన్నింటినీ కూడా కొత్త ప్రభుత్వం, కొత్త కూటమి ప్రభుత్వం అయితే కనుక తొలగించబోతోంది. ఇక అలాగే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ప్రకటన కూడా విడుదల చేశారు. వివరాలు చూస్తే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానుంది. ఇక రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైకాపా ప్రభుత్వం రేషన్ కార్డులను వదలకుండా జగన్ బొమ్మను అయితే ముద్రించింది. అలాగే వైకాపా రంగులతో కార్డు అయితే ఇచ్చింది. వాటిని కూడా ఇప్పుడు మార్చేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించింది. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు ఎలా ఉండాలి అనేది అయితే కనుక డిజైన్లు అయితే కనుక ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇక అలాగే వైకాపా హయాంలో రేషన్ పంపిణీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో ఎనభై తొమ్మిది లక్షల రేషన్ కార్డులకు ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం నిత్యావసరాలు అందిస్తోంది. మిగిలిన రేషన్ కార్డుల ఖర్చు అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తోందని, మిగిలిన కార్డులన్నింటినీ కూడా ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకురావాలని రాష్ట్రం డిమాండ్ చేస్తుంటే అందుకు కొత్త నిబంధనలు అంగీకరించవని కేంద్రం అయితే దాటవేస్తోంది. సో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక మార్చబోతున్నారు. గతంలో మనం దరఖాస్తు చేసుకుంటే ఐదు రోజుల్లోనే అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేస్తామని రెండు వేల ఇరవైలో వైసీపీ ప్రభుత్వం ఆర్భాటంగా ప్రకటించింది. తర్వాత కొన్నాళ్లకు రెండున్నర గంటల్లోనే సచివాలయాల ద్వారా ఇప్పిస్తామని పేర్కొంది. అయితే కార్డుల సంఖ్య పెరిగితే రాష్ట్రంపై రాష్ట్ర ప్రభుత్వంపై అదనపు భారం పడుతుంది అనే ఉద్దేశంతో వైకాపా ప్రభుత్వం గత కొత్త కార్డులకైతే కొన్నేళ్లుగా కొత్త కార్డులకైతే కోత పెట్టిందని అయితే చెప్తూ ఉన్నారు. గత ఐదేళ్లుగా పెరిగిన రేషన్ కార్డులు ఒక లక్ష పదివేలు మాత్రమనే చెప్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు పెళ్ళైన వారికి ఎవరికైనా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలంటే రూల్స్ మార్చారు. పెళ్ళైన వారికి ఎవరికైనా కొత్తగా రేషన్ కార్డు ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ నుంచి డివైడ్ అయ్యి కొత్త రేషన్ కార్డు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వారి వివాహానికి సంబంధించిన ధృవీకరణ పత్రం చూపిస్తేనే, అంటే ఒకసారి ఉమ్మడి కుటుంబాల్లో కొంతమంది పెళ్ళైన తర్వాత విడిగా వారికి భార్యాభర్తలకి ఇద్దరికి విడి రేషన్ కార్డ్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. సో అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్, వివాహ ధృవీకరణ పత్రం చూపించి అదే దాని అది అది కూడా ఇచ్చి అప్లై చేసుకుంటేనే వారికి విడిగా రేషన్ కార్డు అయితే ఇస్తామని చెప్పేసి న్యూ రూల్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. అయితే గతంలో ఇక్కడ ఉన్న సమస్య ఏమిటి అంటే కనుక ఎవరైనా కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి, ఒక ఫ్యామిలీలో నుంచి విడిపోయి విడిగా కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక వారికి సంబంధించి పాత రేషన్ కార్డులో పేర్లు తొలగించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర అయితే అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి అయితే రేషన్ కార్డులో పేర్లు తొలగించడానికి అయితే అనుమతి లేదు. సో అలాగ అప్లై చేసుకునే వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు రావడం ఆలస్యం అయిపోయేది. ఇప్పుడు ఇప్పుడు అయితే కనుక కూటమి ప్రభుత్వం అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించినట్లయితే వారికి విడిగా రేషన్ కార్డు అయితే కనుక ఇస్తాము అని చెప్పేసి కొత్త జంటకు రేషన్ కార్డు అయితే కనుక ఇవ్వడం జరుగుతుందని ఇప్పుడు కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. ఈ రూల్ అయితే చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకని చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి పథకాలు పొందాలన్నా రేషన్ కార్డులు కంపల్సరీ ఉంటుంది. కొంతమందికి పెన్షన్ అర్హత ఉన్నప్పటికీ లేదా వేరే పథకానికి సంబంధించి కానీ అర్హత ఉన్నప్పటికీ వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా లేదా కారు ఉన్నా వారు అటువంటి వారందరికీ కూడా పెన్షన్ నుంచి కానీ లేదా వేరే పథకాల నుంచి కానీ వారైతే కనుక అనర్హత లిస్టులోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. సో అటువంటి వారు విడిగా రేషన్ కార్డు అయితే కనుక కుటుంబ సభ్యుల్లో కొడుకు కానీ కోడలు కానీ ఎవరైనా విడిగా రేషన్ కార్డు తీసుకున్నట్లయితే మిగిలిన వారికి విడి రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి వారి పెన్షన్ కానీ లేదా వేరే పథకాలు కానీ వర్తించే అవకాశం ఉంటుంది. సో ఇక నుండి భార్యాభర్తలు ఎవరైనా ఉన్నట్లయితే విడిగా రేషన్ కార్డు తీసుకోవాలంటే వారి మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ లేదా మిగిలిన డీటెయిల్స్తో పాటు మ్యా మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఇచ్చినట్లయితే వాడికి వారి అందరికీ వారిద్దరికి విడిగా రేషన్ కార్డు అయితే ఇస్తారు. ఉమ్మడి కుటుంబం నుంచి అయితే వారికి విడి రేషన్ కార్డు రావడం వల్ల మిగిలిన వారు ఎవరికైనా ప్రభుత్వ పథకాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రేషన్ కార్డుల డిజైన్స్ అయితే కనుక ప్రస్తుతం ప్రభుత్వం పరిశీలిస్తుంది. త్వరలోనే అందరికీ రేషన్ కార్డులు అయితే మంజూరు చేయబోతున్నారు.